నేను కోవూరు ఇన్ఛార్జి సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నాను. నా పేరు ఉదయగిరి శ్రీనివాసులు. మీడియా మిత్రులకి నా నమస్కారం. నిన్న జరిగిన యూట్యూబ్ యొక్క ఛానల్లో యొక్క అసత్య ప్రచారం గురించి, దాని గురించి వివరణ ఇవ్వడానికి నేను దీన్ని ఖండిస్తూ మీకు న్యూస్ ఛానల్లో నేను కూడా తెలియపరచడానికి ఈ కార్యక్రమం అనేది ఒకటి చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏమిటంటే, విడలూరులో జరిగిన కార్యక్రమంలో విడలూరులో జరిగిన డాక్యుమెంట్ ప్రకారం అది వాళ్ళ మనవడికి ఆమె రాసినది డాక్యుమెంటు. అది వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళు ఉండే వాళ్ళకే వాళ్ళకి రాసింది. దానిలో వాళ్ళలో కుటుంబంలో కలహాల వల్ల ఇప్పుడు దానిని అది ఎట్ట రాస్తారని చెప్పేసి దాన్ని ఇది చేసుకొని సివిల్ మ్యాటర్ అయితే దీన్ని సివిల్ మ్యాటర్గా పోకుండా వాళ్ళు నన్ను మీడియా దగ్గర అప్రతిష్ట పాలు చేస్తూ నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కావున దీన్ని ఖండిస్తున్నాను. ఏదన్నా ఉంటే ప్రాథమికంగా జర్నలిజం చేసిన వాళ్ళు ముందు వచ్చి నన్ను వివరణ అడగాలి. నన్ను వివరణ అడగకుండానే వాళ్ళే దాన్ని ఈ విధంగా చేశారు, ఆ విధంగా చేశారు అని చెప్పేసి ఛానల్ వాళ్ళు ఈ విధంగా నన్ను ఆరోపణలు చేస్తున్నారు. కావున దీని మీద నేను పోలీస్ స్టేషన్లో కూడా సిఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇదే విధంగా జరిగితే నేను వాళ్ళ మీదకి పరువు నష్ట దావా వేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నాకు మీడియా అంటే మంచి గౌరవం ఉన్నది. కానీ కొందరు ఛానల్ యూట్యూబ్ ఛానల్ వల్ల మాకు మనసుకు కష్టంగా కలుగుతున్నది. ఆఫీసుని అపస్థ అప్రతిష్ట పాలు చేస్తున్నారు. కావున దాన్ని మనం గో సిఈ గారి దృష్టికి కూడా పోయాను. సిఈ గారు కూడా మీరు కేసు పెడతానని, కేసు తీసుకుంటానని చెప్పారు. దీని మీద ఏమన్నా ఇదైనాచో నేను కోర్టుకు పోయి వాళ్ళ మీద పరువు నష్టం దావా వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఇది మీకు అందరికీ మీడియా పూర్వకంగా తెలియజేయాలని కోరుకుంటున్నాను.